నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు దివ్యాంగులకు ఒక శుభవార్త. ఏంటి శుభవార్త అంటే కనుక మూడు చక్రాల మోటార్ వాహనాలు అనేది గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. ఓకేనా? దీని ఖరీదు వచ్చేసి లక్ష రూపాయలు. దీని ఖరీదు లక్ష రూపాయలు. ఏ ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగా లబ్ధి పొందొచ్చు దివ్యాంగులు. ఈ దీన్ని లబ్ధి పొందాలంటే కనుక ఏ డాక్యుమెంట్స్ కావాలి, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, దీంట్లో ఉన్నటువంటి అర్హత ప్రమాణాలు ఏంటని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఓకేనా? ఇంకా ఎవరైనా దివ్యాంగులు ఉంటే కనుక ఈ వీడియో షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా సపోర్ట్ ఉంటుంది. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు రెండు వేల ఇరవై నాలుగు పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదో తారీఖున వీటి గురించి ఒక ప్రస్తావన అయితే రావడం జరిగింది. అప్పట్లోనే మనకు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దివ్యాంగుల గురించి ఈ మూడు చక్రాల వాహనాలు ఇవ్వాలని చెప్పేసి అప్పట్లోనే అసెంబ్లీలో వీటి గురించి ఒక బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఓటాన్ అకౌంట్ ద్వారా బడ్జెట్ అయితే కేటాయించినాడు. కానీ అది వాయిదా పడుతూ వచ్చింది. ఎందుకు వాయిదా పడుతూ వచ్చింది కానీ సరిగ్గా ఇప్పటికి వచ్చేసరికి మరి ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఓకేనా? అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను, ఓకేనా, ప్రతి ఒక్క నియోజకవర్గానికి ప్రతి ఒక్క నియోజకవర్గానికి పది చొప్పున ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్లో టోటల్గా ఎన్ని ఉన్నాయి? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు ఇంటూ పది ఎంత అవుతుంది? పదిహేడు వందల యాభై అవుతాయి. అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా టోటల్గా పదిహేడు వందల యాభై ఈ మోటార్ వాహనాలు అనేది దివ్యాంగులకు ఇవ్వాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఓకేనా? దీనికి అయ్యేటువంటి ఖర్చు పదిహేడు పాయింట్ యాభై కోట్లు ఖర్చు చేస్తుంది మనకేది ఓటాన్ అకౌంట్ ద్వారా. ఓకేనా? అసలు దీనిలో అర్హత ప్రమాణాల గురించి తెలుసుకుంటే కనుక, దీనికి అర్హత ప్రమాణాలు చూసుకుంటే కనుక ఈ త్రీ వీలర్ మోటార్ వాహనాలు లబ్ధి పొందాలంటే దివ్యాంగులే ఉండాలి, మొదటి పాయింట్. రెండోది, సదరన్ సర్టిఫికేట్లో డెబ్బై శాతం కంటే పైబడి ఉండాలి, ఏది పర్సంటేజ్, అర్థమవుతుందా? ఇంకోటి, వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి, అర్థమవుతుందా? పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు ఉండాలి. ఇంకోటి, డిగ్రీ ఆపై ఉన్నత విద్యను చదివిన వాళ్ళు కనీసం ఏడాదిపై స్వయం ఉపాధిలో రంగంలో కానీ ఉండాలి. వారికే ఫస్ట్ మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అంటే డిగ్రీ కంప్లీట్ అయ్యి సంవత్సరం పూర్తి ఉండాలి. పూర్తయిన తర్వాత ఏదో ఒక రంగంలో స్వయం ఉపాధిగా పనిచేస్తుండాలి. అటువంటి వారికి ఫస్ట్ మొదటి మొదటిగా వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. అర్థమవుతుందా? డిగ్రీ చదివి ఉండాలి, సంవత్సరమే పూర్తి అయి ఉండాలి, ఏదో ఒక దాంట్లో స్వయంగా ఉపాధికి పనిచేస్తుండాలి. అటువంటి వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి పాయింట్. అంటే ఇంకోటి, ఇది మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలి, దీనికి ఏం కథ అంటే కనుక ఈ నెల వచ్చే నెల ఏడో తారీఖు అంటే జూలై నెల జూలై ఏడో తారీఖు టెండర్లు పిలుస్తారు. టెండర్లు పాడిన తర్వాత అప్పుడు మనకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అర్థమవుతుందా? ముందు టెండర్లు టెండర్లు వేస్తారు. టెండర్లు వేసిన తర్వాత వచ్చే నెల ఏడు నుంచి టెండర్లు జరుగుతాయి. జరిగిన తర్వాత అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చాడు. ఆప్షన్ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ మొదటి విడతలో ఎనిమిది వందల డెబ్బై ఐదు వాహనాలు ఇస్తారు. మొదటి విడతలో ఎనిమిది వందల డెబ్బై ఐదు వాహనాలు ఇస్తాడు. రెండో విడతలో మళ్ళీ ఎనిమిది వందల డెబ్బై ఐదు వాహనాలు ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా? అయితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి మాట్లాడుకుంటే కనుక Aadhaar card, Aadhaar card link అయినటువంటి సెల్ నెంబర్, ఓకేనా, రేషన్ కార్డు, ఇంకోటి సదరన్ సర్టిఫికేట్. ఈ సదరన్ సర్టిఫికేట్లో డెబ్బై శాతం పైబడి కలిగి ఉండాలి. ఓకేనా? డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి, అది సంవత్సరం పూర్తి అయి ఉండాలి, సంవత్సరం డిగ్రీ కంప్లీట్ అయ్యి సంవత్సరం పూర్తి అయి ఉండాలి. ఓకేనా? సెల్ నెంబర్ ఆల్రెడీ మీకు ఉంటుంది. ఫోటో, మీరు దివ్యాంగులే కదా అని చెప్పేసి ఒక ఐడెంటిఫై ఫోటో, మీరు అప్లై చేసుకునేటప్పుడు ఫోటో కంపల్సరీ. ఇది మనకు ఇవ్వడం జరిగింది కాబట్టి మనకు ఏడు ఏడు వరకు గడువు విధించారు. దాని తర్వాత అప్లై చేసుకోవడానికి సచివాలయంలో ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అది కాకుండా స్వచ్ఛందంగా ఇంకో కొద్ది మంది ఎవరైనా నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, స్వచ్ఛందంగా ఇంకా ఎక్స్ట్రాగా అరవై అరవై వాహనాలు ఇవ్వాలని చెప్పేసి అధికారులు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అర్థమవుతుందా? ఈ పదిహేడు వందల యాభై వాహనాలు కాకుండా ఇంకా అదనంగా అరవై వాహనాలు అందించేందుకు చర్యలు అయితే తీసుకుంటున్నారు. అర్థమవుతుందా? ఈ విధంగా మనం ఈ పథకాన్ని అయితే లబ్ధి పొందొచ్చు. వచ్చే నెల జూలై ఏడు తర్వాత టెండర్లు పూర్తి అయిపోయిన తర్వాత మనం అప్లై చేసుకోవడానికి సచివాలయం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటికి మనం రెడీగా ఉండాలి. ఎవరైనా కానివ్వండి, దివ్యాంగులు ఉంటే కనుక అప్లై చేసుకోవడానికి అర్హత కలిగిన వాళ్ళు. అంటే ఇంకోటి, ఇంతకు ముందుకు మీరు ఏదైనా గతంలో లబ్ధి పొందింటే కనుక రాదు. అంటే గత గవర్నమెంట్లో ఒకసారి ఇచ్చింది కదా, అప్పుడు ఏమైనా అప్లై చేసుకొని తీసుకొని ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ రాదు.
మిగతా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి లబ్ధి పొంది మళ్ళీ అతనికి లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉండదు. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి ఈ మూడు చక్ర వాహనాలు అనేది ఫ్రీగా లబ్ధి పొందవచ్చు. దీని వాహన ఖరీదు లక్ష రూపాయలు, ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. మీరు అప్లై చేసుకున్న తర్వాత పలానా తేదీ నా పొద్దు ఇస్తామని చెప్పి చెప్తారు కాబట్టి మొదటి విడతలో ఎనిమిది వందల డెబ్బై ఐదు వాహనాలు ఇస్తాడు, రెండో విడతలో ఎనిమిది వందల డెబ్బై ఐదు వాహనాలు ఇస్తాడు. అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క దివ్యాంగులు అప్లై చేసుకోండి. ఓకేనా? వీడియోలో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఎవరైనా దివ్యాంగులు ఉంటే షేర్ చేయండి వీడియోను. Thank you.